ఛత్తీస్‌గఢ్ దండకారణ్యం తుపాకీ మోతలతో దద్దరిల్లింది. నారాయణపూర్, దంతెవాడ జిల్లా సరిహద్దుల్లో మరోమారు నెత్తురోడింది. నిన్న సాయంత్రం జరిగిన భారీ ఎదురుకాల్పుల్లో ఇప్పటి వరకు నలభై మంది మావోయిస్టులు మృతి చెందారు. తొలుత ఏడుగురు మృతి చెందినట్లు పోలీసులు వెల్లడించగా అనధికారికంగా మృతుల సంఖ్య క్రమేణా పెరుగుతూ వచ్చింది. ఎంతమంది చనిపోయారనే విషయాన్ని పోలీసులు ధృవీకరించకపోయినా మావోయిస్టు పార్టీ కాయ్ సిక్స్ కు చెందిన శ్రేణులే మృతి చెందినట్లు భావిస్తున్నారు. వీరిలో మావోయిస్టు పార్టీ దండకారణ్యం రాష్ట్ర కమిటీ సభ్యుడు విజయవాడకు చెందిన Jorige Nagaraju alias Ramakrishna alias Kamlesh alias Vishnu ఉన్నట్లు నిఘా వర్గాలు అనుమానిస్తున్నాయి. నారాయణపూర్, దంతెవాడ జిల్లాల నుంచి గురువారం district reserve guard, special task force కు చెందిన సంయుక్త బలగాలు ఓర్చా, బర్సూర్, గోవెల్, నెందూర్, తుల్తులి అటవీ ప్రాంతాల్లో కూంబింగ్ ఆపరేషన్కు బయలుదేరి వెళ్లారు. నెందూర్, తుల్తులి అడవుల్లో నిన్న మధ్యాహ్నం ఒంటి గంట టైంలో మావోయిస్టులు భద్రతా బలగాల మధ్య ఎదురుకాల్పులు ప్రారంభమయ్యాయి. చీకటి పడే వరకు ఇవి కొనసాగాయి. సాయంత్రం పద్నాలుగు మంది మావోయిస్టుల మృతదేహాలను పోలీసులు గుర్తించారు. సంఘటనా స్థలంలో ఏకే ఫార్టీ సెవెన్, ఎస్ఎల్ఆర్ తుపాకులు తదితర ముప్పై ఆరు ఆయుధాలను స్వాధీనం చేసుకున్నారు. ఎదురుకాల్పుల ఘటనను నారాయణపూర్ ఎస్పీ ప్రభాత్ కుమార్ ధృవీకరించారు. దీనిపై బస్తర్ ఐజీ సుందర్ రాజ్ ఇరు జిల్లాల ఎస్పీల నుంచి ఎప్పటికప్పుడు ఆరా తీస్తూ దిశానిర్దేశం చేస్తున్నారు. కూంబింగ్ కొనసాగుతున్నట్లు పోలీసు ఉన్నతాధికారులు వెల్లడించారు.
तीन अक्टूबर को अबूझमाड़ क्षेत्र, जो कि जिला दंतेवाड़ा एवं जिला नारायणपुर का सीमावर्ती क्षेत्र है, जिसमें बड़ी संख्या में नक्सलियों की उपस्थिति की आसूचना प्राप्त हुई थी। इसी आसूचना पर से जिला दंतेवाड़ा से डी आर जी एवं बस्तर फाइटर तथा जिला नारायणपुर से डी आर जी और एस टी एफ का संयुक्त बल नक्सल गश्त सर्च अभियान हेतु रवाना किया गया था कि कल दिनांक चार अक्टूबर को लगभग दोपहर के समय ग्राम थुलथुली के जंगल पहाड़ी क्षेत्र, जो कि थाना बारसूर जिला दंतेवाड़ा तथा नेंदूर ग्राम के पहाड़ी जंगल, जो कि थाना ओरछा जिला नारायणपुर के क्षेत्र के अंदर आता है, दोपहर में नक्सली एवं पुलिस के बीच में मुठभेड़ हुई तथा कल शाम तक मुठभेड़ जारी रहा और मुठभेड़ समाप्त होने के बाद आसपास के एरिया में सर्च अभियान चलाया गया। इस सर्च अभियान में कल रात तक अट्ठाईस वर्दीधारी नक्सलियों का शव बरामद कर लिया गया था तथा और भी सौ नक्सलियों के शव मिलने की संभावना व्यक्त की गई थी तथा आज अभी तक कुल इकतीस वर्दीधारी नक्सलियों के शव बरामद कर लिए गए हैं।